Hi, welcome to Telugu update channel. Telangana రాష్ట్రంలో ఇటు ఉపాధ్యాయులు కానీ అదేవిధంగా ఉద్యోగులు కానీ ఆందోళన బాట పట్టారని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న CPS scheme pension scheme ఉందో దాన్ని తీసేసి అదేవిధంగా ఓపీఎస్ పాత పెన్షన్ విధానాన్ని కూడా పునరుద్ధరించాలని కూడా కోరుతూ ఇటు ఉపాధ్యాయులు కానీ రాష్ట్రంలో అదేవిధంగా ఉద్యోగ సంఘాలు కూడా ఉపాధ్యాయులతో పాటు ఉద్యోగులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన బాట పట్టారు. మీరు ఇది అమలు చేయకపోతే మేము బస్సు యాత్ర కూడా ఉమ్మడి జిల్లాలో వ్యాప్తంగా కూడా బస్సు యాత్ర కంటిన్యూ చేస్తామని కూడా ఇటు ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. చూడాలి మరి రాష్ట్రంలో వీళ్ళు వీళ్ళు చెప్పినటువంటి హామీని గవర్నమెంట్ నెరవేరుస్తుందా, లేకపోతే ఆ cps విధానాన్ని అమలు చేస్తారా, లేకపోతే cps తీసేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేసే అవకాశం ఉందని కూడా మనం ఒకసారి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే పాత పింఛన్ విధానాన్ని అమలు చేయాల్సిందే అని కూడా ఇటు ఉద్యోగులు కానీ అదేవిధంగా ఉపాధ్యాయులు కానీ ఆందోళన బాట పట్టారు. ఏడాది లోపు ఓపీఎస్ ను పునరుద్ధరించాలని కూడా కోరుతూ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి కూడా తీర్మానం చేసింది. ఒకవేళ మీరు ఈ ఓపీఎస్ ను పునరుద్ధరించకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉమ్మడి జిల్లాలో బస్సు యాత్ర కూడా అట్లే చేస్తామని కూడా ఈ ఉద్యోగులు అదేవిధంగా ఉపాధ్యాయులు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా వీరితో పాటు ప్రభుత్వం హామీని నిలబెట్టుకోవాలని కూడా ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి అయితే డిమాండ్ చేసినట్టు తెలుస్తుంది. అధిక సంఖ్యలో పాల్గొన్న ఉపాధ్యాయులు ఉద్యోగులు అనమాట. సో ఈ ధర్నా చౌక్లో అయితే దాదాపు కొన్ని వేల మంది కూడా ఈ ధర్నా చౌక్లో పాల్గొని మాకు పాత పెన్షన్ పద్ధతి ఉండాలి, కొత్త పెన్షన్ పద్ధతి తీసేయాలని కూడా ఈ ఉద్యోగ సంఘాలలో మొత్తం ఇటు ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ అదేవిధంగా ఉద్యోగులు కూడా డిమాండ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఉద్యోగులు ఉపాధ్యాయులతో పాటు ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి కూడా డిమాండ్ చేశాడు. ఏం డిమాండ్ చేశాడంటే ప్రభుత్వం ఇచ్చిన హామీని ఎట్టి పరిస్థితులు కూడా మీరు నిలబెట్టుకోవాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి. cps అంటే ఏంటంటే కాంట్రిబ్యూటరీ pension scheme అనమాట. దీన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు వీళ్ళందరూ. ఎందుకంటే ఆ cps విధానం మాకు చాలా నష్టం జరుగుతుంది, మాకు దీన్ని తీసేసి ఓపీఎస్ విధానాన్ని కూడా అమలు చేయాలంటూ కూడా ఇటు ఉద్యోగులు కానీ ఇటు ఉపాధ్యాయులు కానీ డిమాండ్ చేయడం జరిగింది. హైదరాబాద్ లో సోమవారం ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా ఉపాధ్యాయులు కదం తొక్కారని చెప్పొచ్చు. పెన్షన్ విద్రోహ దినంగా భావిస్తూ నల్ల దుస్తులు ధరించు ఆందోళన బాట పట్టారు. పిఆర్టీయు టిఎస్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి నేతృత్వంలో ఇంద్రపార్క్ వద్ద పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులతో పాటు మహాధర్నా సక్సెస్ అయిందని చెప్పొచ్చు. మాకు ఓపీఎస్ తోనే న్యాయం జరుగుతుంది అంటూ ఇంద్రపార్క్ వద్ద నిర్వహించిన మహాధర్నాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం cps విధానాన్ని రద్దు చేసి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కూడా డిమాండ్ చేశారు. cps ఉద్యోగులకు న్యాయం జరగాలంటే పాత పెన్షన్ విధానం అమలు చేయాలని కూడా వీళ్ళు ఈ విధంగా డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఏమంటున్నారంటే cps ను రద్దు చేసిన రాష్ట్రాలు అదేవిధంగా ఉద్యోగి వాటా రాష్ట్ర వాటా తిరిగి చెల్లించాలని కూడా కేంద్రం చెప్పడం సరికాదని కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఈ విధంగా చర్చలు సఫలం కాకపోతే బస్సు యాత్ర కూడా యథావిధంగా చేస్తాం, ప్రభుత్వం ఇచ్చిన హామీని మేరకు ఓపీఎస్ ను వెంటనే అమలు చేయాలని కూడా అందుకు కేంద్రం కూడా సహకరించాలని కూడా telangana ఉద్యోగ సంఘాలు ఐక్యకరణ సమితి కూడా డిమాండ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. దీనితో పాటు ప్రతి నెల ఏడు వందల కోట్ల పెండింగ్ బిల్లుల బకాయిల్ని విడుదల చేయాలి. అదేవిధంగా పిఆర్సీ నివేదిక తెప్పించుకొని యాభై ఒక్క పర్సెంట్ ఫిట్మెంట్ అమలు చేయాలని కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. చూశారు కదా, ఇటు ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు ఏమంటున్నారంటే మాకు ఓపీఎస్ఏ చాలా బాగుంది, cps తీసేయండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుతూ ఇటు ఉపాధ్యాయులు ఉద్యోగులు డిమాండ్ చేస్తూ, ఒకవేళ చర్చలు సఫలం కాకుంటే మేము ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా బస్సు యాత్ర కూడా కంటిన్యూ చేస్తామని కూడా ఇటు ఉద్యోగ సంఘాలు అదేవిధంగా ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులు కూడా చెప్తున్నట్టు తెలుస్తుంది. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.